నూట తొంభై ఎనిమిదవ నామం సమానాధికవర్జితాయై నమః. సమానాధికవర్జిత అంటే ఎక్కువ తక్కువ భేదాలచే విడువబడినది, అనగా ఎక్కువ వారు తక్కువ వారు లేనిది. అమ్మవారిది అపారమైన ప్రేమ. ఆ ప్రేమలో ఎక్కువ తక్కువలు ఉండవు. ఆ భావాలు అమ్మవారి దరికి రావు. అందరూ సమానులే అమ్మవారికి. అందుకని సమానాధిక వర్జిత అని పిలువబడుతుంది. తనకు సాటిగా తొలతూగగలుగుట, అధిగమించుట కుదరనిది. అమ్మవారితో సమానమైన వారు అమ్మవారి కంటే అధికులు ఎవ్వరూ లేరు. అందుకని అమ్మవారు సమానాధిక వర్జిత అని పిలువబడుతుంది. ఎక్కువ తక్కువ భేదాలు వదలబడినది అని అర్థం. నూట తొంభై తొమ్మిదవ నామం సర్వశక్తిమయై నమః. సర్వశక్తిమయీ అంటే సర్వశక్తి స్వరూపిణి. ఒక్కొక్క శక్తి ఒక్కొక్క దేవతా పరంగా ఉంటుంది, కానీ అమ్మవారు సర్వదేవతా స్వరూపిణి కాబట్టి సర్వశక్తి స్వరూపిణి కూడా అవుతుంది. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అంటే సర్వభూతముల యందుండే శక్తి స్వరూపిణి అమ్మవారు అని అర్థం కదా. సూర్యుడిలోని ప్రకాశ శక్తి, చంద్రుడిలోని ఆహ్లాదకర శక్తి, అగ్నిలోని దహన శక్తి, ఇలా అన్నిటిలోని అన్ని శక్తులకు మూలశక్తి అమ్మవారే. సర్వశక్తులు తన మయంగా కలిగినటువంటిది. అంటే అమ్మవారే ఏ శక్తిగా వ్యక్తమవ్వాలంటే ఆ శక్తిగా వ్యక్తమవుతుంది. వివిధ పేర్లతో ఉండే శక్తులు వివిధ రకాల కొండల్లాంటివైతే అమ్మవారు ఆ కొండలన్నిటిలోనూ ఉండే మట్టి లాంటిది. అందుకే అమ్మ సర్వశక్తిమయీ. వస్తువుకి ఏ పేరు పెడతామో అది అబద్ధం. ఆ వస్తువులో నిండి ఉండేదే నిజం. రకరకాల కొండలకు రకరకాల పేర్లు పెట్టవచ్చు, కానీ ఈ పేర్లన్నీ అబద్ధమే. ఆ రకరకాల కొండల నిండా ఉన్న మట్టి మాత్రమే నిజం. అలాగే అన్ని శక్తులకు మూలమైంది అమ్మవారన్నదే నిజం, నిజం, నిజం. సర్వశక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం.